కలలో బొప్పాయి పండు కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో బొప్పాయి పండు యొక్క ఆధ్యాత్మిక అర్థం. కలలో బొప్పాయి పండు యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే, ఈ ప్రపంచంలో మనం చూసే, అనుభూతి చెందే మరియు గ్రహించే ప్రతిదీ దేవుని సృష్టి అని అర్థం. మనం దేవుని సృష్టిని గౌరవించాలి మరియు మన జీవితంలో మనకు ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత చూపించాలి మరియు మనకు సమస్యలను పంపినందుకు మరియు ఆ సమస్యలతో ధైర్యంగా పోరాడటానికి మనకు వైఖరి మరియు జీవన విధానాన్ని ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. జీవితంలోని ప్రతి అడ్డంకిని ఎదుర్కోవడం మరియు మానవ జీవితంలోని చివరి గమ్యస్థానమైన జ్ఞానోదయం మరియు మోక్షానికి సిద్ధంగా ఉండటం సందేశం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో బొప్పాయి తినడం. బొప్పాయి తినాలని కలలో వస్తే కలలు కనే వారి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారని అర్థం మరియు కలలు కనే వారు తమను తాము జాగ్రత్తగా చూసుకోవాలి మరియు వారి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా అసౌకర్యంగా అనిపిస్తే వైద్య సహాయం తీసుకోవాలి. కలలో బొప్పాయి కొనడం. బొప్పాయి కొనాలని కలలో వస్తే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి కొంత మానసిక ఉపశమనం లభిస్తుందని మరియు చాలా కాలంగా పరిష్కారం కాని జీవిత సంక్లిష్టతలను అర్థం చేసుకోగలుగుతారని అర్థం. కలలు కనేవారికి మంచి రోజులు రాబోతున్నాయి. కలలో బొప్పాయిని అమ్మడం. బొప్పాయి అమ్ముతున్నట్లు కల అంటే కలలు కనే వ్యక్తి జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నాడని మరియు ఉపచేతన మనస్సు నుండి వచ్చిన ఈ కల ప్రకారం భవిష్యత్తులో వారు మరిన్ని కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుందని అర్థం. ఇది చాలా సాధారణ కల కాబట్టి ఈ కల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కలలో బొప్పాయిని కోయడం. బొప్పాయి పండ్లను కోస్తున్నట్లు కల వస్తే కలలు కనే వ్యక్తి జీవితంలో చాలా ఉత్సుకత కలిగి ఉంటాడని మరియు వారి వ్యక్తిగత లేదా వృత్తిపరమైన జీవితానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు ఉంటాయని అర్థం. కలలు కనే వ్యక్తి చాలా మొండివాడు మరియు విషయాల పట్ల మక్కువ కలిగి ఉంటాడని కూడా ఆ కల చెబుతుంది. కలలో బొప్పాయి తొక్క తీయడం. బొప్పాయి తొక్క తీయాలని కలలు కంటున్న వ్యక్తి అంటే వివరాల్లోకి వెళ్ళని వ్యక్తి, కానీ అసంపూర్ణ సమాధానాలతో సంతృప్తి చెందుతాడు. ఇది కలలు కనే వ్యక్తి జీవితంలో పెద్ద విజయం సాధించకపోవడానికి ఒక కారణం. కలలో బొప్పాయి రసం. బొప్పాయి రసం తయారు చేయాలని కల వస్తే కలలో వచ్చే వ్యక్తికి కడుపుకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని అర్థం. కలలు కనే వ్యక్తి చెడు ఆహారపు అలవాట్లకు దూరంగా ఉండాలి. అంతేకాకుండా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నివారించకూడదని మరియు వారి ఆరోగ్యానికి సంబంధించిన అవసరమైన వాటిని చేయాలని ఈ కల చెబుతుంది. కలలో బొప్పాయి రసం తాగడం. కలలో బొప్పాయి రసం తాగడం అంటే కలలు కనేవారికి చాలా కాలంగా ఉన్న ఆరోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది లేదా వారు జీవితంలో మరింత ఆరోగ్య స్నేహపూర్వక వైఖరిని అభివృద్ధి చేసుకుంటారు. ఇది కలలు కనేవారికి చాలా మంచి సంకేతం.
కలలో బొప్పాయి రసం తయారు చేయడం. బొప్పాయి రసం తయారు చేయాలని కలలు కంటున్నారంటే, కలలు కనే వారు తమ జీవితంలో సరైన పనులు చేస్తున్నారని అర్థం మరియు వారు జీవిత పరుగు పందెంలో కాలం కంటే ముందు లేదా వెనుకబడి ఉండరు మరియు భవిష్యత్తులో కూడా వారు మంచి చేస్తారు. ఇది ఈ కల యొక్క స్పష్టమైన వివరణ. కలలో బొప్పాయిని పట్టుకుని ఉండటం. బొప్పాయి పండు పట్టుకున్నట్లు కల వస్తే, కలలు కనే వ్యక్తి దృష్టిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాడని లేదా ప్రపంచానికి తన విలువను నిరూపించుకోవాలనుకుంటున్నాడని అర్థం. కలలు కనే వ్యక్తి భవిష్యత్తులో వారికి ప్రయోజనకరంగా ఉండే దాని వెనుక ఉన్నాడు. అది ఒక ఆలోచన లేదా లక్ష్యం కావచ్చు లేదా కలలు కనే వ్యక్తికి మాత్రమే తెలిసినది కావచ్చు. కలలో బొప్పాయిని విసరడం. బొప్పాయి పండు విసిరే కల అంటే, కలలు కనే వ్యక్తి జీవితంలో ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతాడు, ఎందుకంటే అతను విషయాలను తేలికగా తీసుకుంటాడు మరియు తరువాత ఇచ్చిన అవకాశాన్ని గుర్తించనందుకు పశ్చాత్తాపపడతాడు. కలలో ఎవరో బొప్పాయి తింటున్నారు. ఎవరైనా బొప్పాయి పండు తింటున్నట్లు కల వస్తే, ఆ కలలో వచ్చే వ్యక్తి మంచి మానసిక స్థితి, ఆరోగ్యంతో ఉన్నారని, జీవితంలో అద్భుతంగా ఉన్నారని అర్థం. ఇదే ఈ కలకి ఏకైక వివరణ. కలలో ఎవరో బొప్పాయి రసం తాగుతున్నారు. వేరొకరు బొప్పాయి రసం తాగుతున్నట్లు కలలో చూడటం అంటే వారి జీవితం గురించి స్పష్టమైన ఆలోచనలు కలిగిన మనస్సు అని అర్థం. వారికి వారి జీవితం గురించి అవగాహన ఉంటుంది మరియు వారి జీవితం గురించి వారికి పూర్తి రోడ్ మ్యాప్ ఉంటుంది. జీవితంలో ఏమి చేయాలో మరియు జీవితంలో వారికి ఏది మంచిదో వారికి తెలుసు. మొత్తం మీద ఇది కలలు కనేవారి జీవితంలో స్పష్టతను చూపించే కల. కలలో బొప్పాయి ముక్క. బొప్పాయి ముక్కను కలలో చూడటం అంటే జీవితంలో నేర్చుకునే వైఖరి అని అర్థం. కలలు కనే వ్యక్తి తమ విలువలకు చాలా అనుబంధం కలిగి ఉంటాడు మరియు జీవితంలోని అన్ని అంశాలను నేర్చుకోవాలని కోరుకుంటాడు. అది ఒక అనుభవం అయినా లేదా ఇతరుల జీవితం నుండి ఏదైనా అయినా. కలలో బోలెడంత బొప్పాయి పండ్లు. ఒక కలలో కనిపించే వ్యక్తి బొప్పాయి పండ్లను ఎక్కువగా చూస్తాడు అంటే ఈ పోటీ ప్రపంచంలో పోటీ వేడిని కలలు కనే వ్యక్తి అనుభవిస్తున్నాడని మరియు వారు బాగా రాణించకపోతే మరొకరు తమ స్థానాన్ని భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని వారికి తెలియకుండానే తెలుసునని అర్థం. కలలు కనే వ్యక్తి మంచి చేస్తున్నాడు కానీ వారు అద్భుతంగా రాణించాలి. కలలో బొప్పాయి మొక్క గురించి తెలుసా? బొప్పాయి మొక్కను కలలో చూడటం అంటే కలలు కనేవారికి వారి జీవిత లక్ష్యాలు తెలుసు మరియు వారి లక్ష్యాలను సాధించడానికి ఏమి అవసరమో వారికి తెలుసు. ఆ లక్ష్యాలను సాధించడానికి వారికి పూర్తి బ్లూప్రింట్ లేదా ప్రణాళిక ఉంటుంది. కలలో బొప్పాయిని దొంగిలించడం. బొప్పాయిని దొంగిలించినట్లు కల వస్తే, కలలు కనే వ్యక్తి అజాగ్రత్త మరియు సోమరితనం కలిగి ఉంటాడని మరియు జీవితంలో వారిని వెనుకబడిపోయేలా చేసే కొన్ని చెడు లక్షణాలు ఉన్నాయని అర్థం. కాబట్టి వారి పతనానికి కలలు కనేవారే బాధ్యత వహిస్తారు మరియు వారు వీలైనంత త్వరగా ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ కల ద్వారా ఉపచేతన మనస్సు నుండి అర్థం కావచ్చు. కలలో కుళ్ళిన బొప్పాయి. కుళ్ళిన బొప్పాయి కల అంటే కలలు కనేవారి జీవితంలో కొన్ని అంత గొప్పవి కాని సంఘటనలు లేదా దురదృష్టకర సంఘటనలు వేచి ఉన్నాయని అర్థం.
కలలో బొప్పాయి గింజలు. కలలు కనేవారి మనస్సులో ఏదో ఉత్పాదకత నడుస్తూనే ఉంటుంది. అది కలలు కనేవారికి భవిష్యత్తులో ఫలవంతమైన ఫలితాలను తెచ్చే ఆలోచన లేదా ఏదైనా కావచ్చు. ఇది చాలా శుభప్రదమైన కల మరియు కలలు కనేవారి జీవితంలో కొన్ని అదృష్ట సంఘటనల గురించి కూడా చెబుతుంది. కలలో పచ్చ బొప్పాయి. పచ్చి బొప్పాయి పండు కలలో కనిపిస్తే కలలు కనేవారికి తమ కష్టానికి తగిన ఫలితం లభిస్తుందని, మొదట్లో వారికి అది కనిపించకపోవచ్చు కానీ క్రమంగా ఫలితాలు కొండంతలుగా మారి తమ కష్టానికి తగినవారని భావిస్తారని అర్థం. కలలో పసుపు బొప్పాయి. పసుపు బొప్పాయి పండు కలలో కనిపిస్తే ఆ కలలు కనే వ్యక్తి జీవితంలోని ప్రతికూలతలు మరియు సానుకూలతలను అర్థం చేసుకునేంత పరిణతి చెందినవాడని అర్థం. కలలు కనే వ్యక్తి జీవితంలో చాలా చెడు సమయాలను మరియు కష్టాలను ఎదుర్కొన్నాడని మరియు వారు ఈ రోజు ఉన్నటువంటి స్థాయి కలిగిన వ్యక్తి అయ్యారని సందేశం చెబుతుంది. కలలో ఎర్ర బొప్పాయి. ఎర్ర బొప్పాయి పండు కలలో వస్తే కలలు కనే వ్యక్తి కోపంగా, అసహనంగా ఉంటాడని అర్థం. అలాగే కలలు కనే వ్యక్తి చాలా కాలంగా తన జీవితంలో ఏదో మార్పు తీసుకురావాలని కోరుకుంటాడు. కలలో బొప్పాయి ఆకులు. బొప్పాయి ఆకులు చూసిన కల అంటే కలలు కనేవారి జీవితంలోకి ఎవరో ఒకరు వస్తారని, వారు తమ జీవితాన్ని మంచిగా మార్చుకుంటారని అర్థం. కలలు కనేవారికి ఇది శుభప్రదమైన కల మరియు జీవితంలో బాధ్యతారహితమైన మరియు అపరిపక్వ ప్రవర్తన కారణంగా మంచి వ్యక్తులను ఎప్పుడూ కోల్పోకూడదనే ముఖ్యమైన సందేశాన్ని కూడా ఇస్తుంది. కలలో బొప్పాయి పండ్లను కోయడం. చెట్టు నుండి బొప్పాయిని కోసినట్లు కలలు కనడం అంటే కలలు కనేవారి జీవిత గమనాన్ని మార్చే అవకాశం కోసం వేచి ఉండటం. ఈ కల కలలు కనేవారి జీవితంలో ఏదో జరుగుతుందని సూచిస్తుంది. ఇది వారి జీవితంలో ఆశావాద ప్రవర్తన మరియు సానుకూల మార్గాన్ని చూపుతుంది. కలలో పండిన బొప్పాయి. పండిన బొప్పాయి పండు కలలో కనిపిస్తే ఆ కలలో కనిపించే వ్యక్తి ఒక పని లేదా లక్ష్యం వెనుక పెట్టాల్సిన కృషి కంటే ఫలితాల గురించే ఎక్కువగా ఆందోళన చెందుతాడు. కష్టపడి పనిచేయడం ఇష్టపడని, ఏమీ చేయకుండానే అన్నీ తమ ప్లేట్లో ఉండాలని కోరుకునే వారికి ఈ కల ఒక సందేశం. కలలో పెద్ద బొప్పాయి. పెద్ద బొప్పాయి కల అంటే కలలు కనే వ్యక్తి జీవితంలో మంచిని మాత్రమే కాకుండా వారి దయ మరియు సహాయకరమైన ప్రవర్తన కారణంగా వారు సమాజానికి ఉత్తమంగా చేస్తారు మరియు వారి తల్లిదండ్రులు వారి కారణంగా గర్వపడతారు. కలలో పడిన బొప్పాయి. బొప్పాయి పండు పడిపోవడం చూసిన కల అంటే మీ చెడు అలవాట్ల వల్ల మీ కెరీర్ పతనమయ్యే అవకాశం ఉంది. మీ పని విషయానికి వస్తే సోమరితనం చెందకండి. ఇది ఈ కల యొక్క బలమైన సందేశం. ఈ కల కలలు కనేవారికి ఒక రకమైన షాక్ కలిగించే కల, తద్వారా వారు మేల్కొని అవసరమైనది చేయగలరు. కలలో బొప్పాయిని వేలాడదీయడం. బొప్పాయిని వేలాడదీసిన కల అంటే కలలు కనే వ్యక్తికి తన జీవిత లక్ష్యం గురించి బాగా తెలుసు అని అర్థం. ఆ కల కలలు కనే వ్యక్తికి వారి ప్రాథమిక లక్ష్యాలపై దృష్టి పెట్టమని ఒక సందేశం, ఎందుకంటే అవి జీవితంలో వారి ప్రధాన కోరికలను నెరవేర్చడంలో సహాయపడతాయి.
కలలో బొప్పాయి గుత్తి. బొప్పాయి గుత్తిని చూసిన కల కలలు కనే వ్యక్తికి జట్టులో పనిచేయడం నేర్చుకోవాలని మరియు ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి సలహాలను స్వీకరించడానికి తమను తాము తెరిచి ఉంచుకోవాలని చెబుతుంది. ఎందుకంటే ఇది వారి జీవితాన్ని ఖచ్చితంగా సానుకూల దిశలో మారుస్తుంది. కలలో బొప్పాయి పంట కోయడం. బొప్పాయి పండ్లను కోస్తున్నట్లు కలలో వస్తే, కలలు కనే వ్యక్తి తన పనిలో పదును పెట్టడానికి ప్రయత్నించాలి మరియు ఆ పని నుండి ఉత్తమ ఫలితాలను పొందాలంటే పూర్తి ఉత్సాహంతో మరియు ధైర్యంతో పని చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to AudioBookWorldOfficial channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.